నేను Komuravelly Srinivas, Sri Kamala Arts. So ఈ రోజు మనం ధనకోట మైసమ్మ తల్లికి కొత్త అలంకరణ అనేది చేయడం జరిగింది. నిన్న మొన్న అమ్మవారు నిమ్మకాయల దండలతోని పూలతోని చాలా అత్యద్భుతంగా మనకు దర్శనం అనేది ఇచ్చింది. ఈ రోజు చూసారా, మొత్తం రెడ్ బ్యాక్గ్రౌండ్ లో ఆ రెడ్ రంగురంగు శారీలో అమ్మవారు నిజంగా అత్యద్భుతంగా వెలిగిపోతుంది. సో గమ్మత్ ఏంటంటే అమ్మవారికి అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప ఎందరో వాళ్ళు, కొంతమంది ముక్కు పుడకను, కొంతమంది చీరల్ని, ఇంకా విచిత్రం ఏంటంటే ఇంకా అసలు ఎవరో ఇక్కడ చూస్తున్నారుగా అద్భుతమైనటువంటి ఒక గంటను అమ్మవారికి ఇక్కడ భక్తులు ఎవరో సమర్పించరు. సో కొంతమంది భక్తులు అమ్మవారికి అద్భుతమైనటువంటి గాజులు సమర్పించరు. ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ భక్తిపూర్వకంగా అమ్మవారికి అలంకరణలు వాళ్ళు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క దీవెన కలకాలం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇంతకుముందు ఈ ఆలయంలో దొంగతనాలు జరిగేవి, ఈ మధ్య జరగడం లేదు. భక్తులు చాలా శ్రద్ధగా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకొని అత్యంత భక్తితోని అమ్మవారి యొక్క శక్తిని వాళ్ళు అనుభవిస్తున్నారు. అది వాళ్ళ మాటల్లో చెప్పారు, నేను చెప్పడం కాదు. సో ఏది ఏమైనా ఇక్కడ ఈ టెంపుల్లో ముఖ్యంగా నాకు రకరకాలమైనటువంటి కామెంట్లు అనేది పెడుతున్నారు. అందులో ఒకతను ఒక కామెంట్ ఏమని పెట్టాడంటే, అన్న అమ్మవారికి నేనేం సాయం చేయాలి. సో బ్రదర్ మంచి ప్రశ్న వేశారు, ఓకే, అది భక్తితో చెప్పిన సంతోషం. కానీ అమ్మవారికే సాయం చేసేంత గొప్ప స్థాయి కానీ స్థితి మామూలు మనుషులమైన మనకు ఉండదు అని ఒక అభిప్రాయంతో నేను అతనికి ఏమని రిప్లై ఇచ్చానంటే, తమ్ముడు నువ్వు సత్యం, న్యాయం, ధర్మం పాటిస్తూ శాంతిగా ఉండి ఈ విశ్వశాంతికి ఉపయోగపడటమే మనం అమ్మవారికి అత్యంత భక్తితో ఇచ్చే చేయగలిగే సాయం లేదా సేవ. యాక్చువల్లీ సేవ అని అడగాల్సింది అతను. ఎప్పుడైనా మనం అమ్మవారికి సేవ చేయగలిగేటువంటి స్థాయి తప్ప సాయం చేసేంత లేదు. సో విచిత్రంగా ఇంకొక అద్భుతం ఏం జరిగిందంటే, నేనైతే ఎవరిని ఇప్పటికీ మీకు తెలుసు, అమ్మవారి ఆజ్ఞ మేరకి నేను ఎవరిని పిలవట్లేదు. ఎవరు ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నా అది అమ్మవారి ఆ పిలుపు అన్న మాట నేను చాలా మందికి చెప్పాను, ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా అనుభవం అయింది. మొన్న రీసెంట్లీ ఏం జరిగిందంటే, మన ఎస్సీ ఎస్టీ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి Adluri Lakshman గారి పుత్రుడు Harishwar కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత తన యొక్క అనుభూతిని కూడా తను మనతో పంచుకోవడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీకు నేను ఇప్పుడు ఇక్కడ పోస్ట్ చేస్తాను, మీరు చూడండి.
మైసమ్మ అమ్మవారి గుడికి అమ్మవారి పిలిపించుకుంటూ రావడం జరిగింది. మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడికి వస్తాము అని. మల్లన్న స్వామి దర్శనం కోసం వచ్చాము. అమ్మవారు పిలిపించుకుంది. అమ్మవారు చాలా శక్తివంతురాలు. అమ్మవారి దగ్గర వచ్చి ధ్యానం చేస్తే చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి కృప అందరి మీద ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో పిల్లలు దేవుడి స్వరూపాలు. ఇక్కడికి వచ్చే పిల్లలు కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అనుభవిస్తున్నారు.
ముఖ్యంగా ఇక్కడ నేను బాగా చెప్పేది ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఈ టెంపుల్లో సనాతన ఆచారం, సనాతనమైనటువంటి దారి, సనాతనమైనటువంటి సంప్రదాయం ప్రకారంగా పత్రం పుష్పం ఫలం తోయం. మీరు ఎంత భక్తితో, అత్యంత భక్తితో ఫోన్స్ ఆఫ్ చేసేసి 2 నిమిషాలు దునియాని పక్కన పెట్టేసి మనసు మొత్తం కూడా మనకున్నటువంటి ఈ భ్రూమధ్యంతో అమ్మవారి భ్రూమధ్యానికి కనెక్ట్ అయ్యే విధంగా శ్రద్ధతోని అమ్మా అని మీరు ఆర్తితోని శ్రద్ధతోని పిలిస్తే ఆ ఎమోషన్ ఫీలింగ్ ఏదైతుందో పిలిచిన వాళ్ళకే అర్థమవుతుంది. అది పిలవాలంటే ఫస్ట్ మనం సాఫ్ ఉండాలి. పవిత్రమైన మనసు, పవిత్రమైన భావన, పవిత్రమైన శ్రవణం, పవిత్రమైన ప్రవర్తన, ఇవి మేము నేర్చుకున్నాయి, తెలుసుకున్నాయి, పాటిస్తున్నాయి. ఇవి పాటించిన ప్రతి ఒక్కరికి మీరు ఏ రూపంలో భగవంతుని మీరు కొలుచుకున్నా, ఈశ్వరుడు కావచ్చు, ఆంజనేయుడు కావచ్చు, విష్ణు కావచ్చు, మల్లన్న కావచ్చు, ఇంకెవరైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎవరైనా ఎక్సెట్రా ఎవరైనా కావచ్చు, యద్భావం తద్భవతి. నేను ప్రతి వీడియోలో ఇది చెప్తూనే ఉంటాను. ఈ భావనతో మీరు గనక ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మీ అనుకున్న పనులు అంటే అలా రెండు రకాల పనులు ఉంటాయి. పక్కింటిని చెడగొట్టాలి, వీని నాశనం చేయాలి, వాడిని, ఇట్లాంటి కోరికలు ఏవి నెరవేరు. ప్రపంచ శాంతికి, పరుల ఉపయోగానికి, నువ్వు నీ ఫ్యామిలీ మీరందరూ ధర్మ మార్గంలో నడవడానికి, 10 మందికి ఉపయోగపడడానికి ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తుంది. అందులో కించిత్ అనుమానం లేదు. ఇది నేను చెప్పడమే కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అనన్య చింతయంతో మాం ఏచనాం పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అని ఆయన ఎప్పుడూ అభయం ఇచ్చిండు. ఎవరైతే నిరంతరం నన్ను అత్యంత భక్తితో నన్ను శ్రద్ధతో నన్ను సేవిస్తారో వాళ్ళ యోగము క్షేమము రెండు నేనే చూసుకుంటా అని చెప్పింది. ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కొంతమంది వితండవాదులు, మహానుభావులు, మేధావులు, గొప్ప భక్తులు వాళ్ళు ఏమని అడుగుతారంటే, అయ్యా నువ్వు ఉన్నది ధనకోట మైసమ్మ తల్లి దగ్గర, మరి కృష్ణుని ముచ్చట ఎందుకు చెప్తున్నావు అని ఒక ప్రశ్న మీ లోపల ఉత్పన్నమైంది. అది మీరు నన్ను అడగాలనుకుంటున్నారు, దానికి ఒక కామెంట్ పెడతారు మళ్ళీ. సో కామెంట్ మీరు పెట్టక ముందే నేనే మీకు ఆ సమాధానం ఏం చెప్తున్నా అంటే, శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏమని చెప్పిండంటే, ఎవరెవరు ఏ ఏ రూపంలో నన్ను కొలుస్తారో, నన్ను చూడాలనుకుంటారో, నన్ను ఆరాధిస్తారో, నేను వాళ్లకు ఆయా రూపంలో కనిపిస్తా, ఆయా రూపంలో కోరికలు తీరుస్తా అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది. కాబట్టే ఇక్కడ శక్తి శివుడు, రెండు వేరు కాదు, రెండు ఒకటే. అమ్మవారి శక్తి రూపంలో ఉంది, కానీ అమ్మవారిలో కూడా అయ్యగారి శక్తి ఉంటది. ఇది నీ యొక్క దృక్పథాన్ని బట్టి ఉంటది, నువ్వు చూసే ముచ్చటను బట్టి ఉంటది. నువ్వు నీ మనసంతా అపవిత్రం పెట్టుకొని నువ్వు చూస్తే అగో అట్లెట్లయితుంది అంటే అది కాదు. నీ దిల్ సాఫ్ ఉంటే ఖచ్చితంగా అమ్మవారి లోపలనే ఆమె ఓంకార స్వరూపిణి. నువ్వు ఏం చూడాలనుకుంటే నువ్వు, అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చెప్తా, మీరు అమ్మవారి నుదురుని చూడండి, అమ్మవారి భూమధ్య స్థానాన్ని కనుక మీరు మనసు పెట్టి చూస్తే మీరు ఏం కోరుకుంటారు, మీరు ఏమనుకుంటారు, మీకు ఏం ఇవ్వాలనుకుంటుంది అనే ముచ్చట ఇక్కడ అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఇంకొక భయంకరమైన, నాకు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, చాలాసార్లు చెప్పినా నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే భక్తులు మారట్లేదు కాబట్టి చెప్పాల్సిన విషయమే పదే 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 చెప్పాల్సి వస్తుంది. నేను ఏం చేయాలి చెప్పురు మళ్ళీ. సో భక్తులందరికీ ఒక ముఖ్యమైన విషయం అండి, ఇట్లా దయచేసి ప్యాకెట్లలో తీసుకొచ్చి అమ్మవారి ముందు కళ్ళు శాఖలు పెట్టొద్దు. ఇక్కడ అమ్మవారికి కళ్ళు శాఖలు ప్లస్ మేకలు కోయడము, కోళ్ళు కోయడం నచ్చదని 10 వీడియోలలో పెట్టినా ఇగో ఎవరో భక్తులు పెట్టిర్రు. సో దయచేసి ఇట్లాంటి మిస్టేక్ చేయకండి, అర్థం చేసుకుంటారని మీ అందరికీ మళ్ళీ నేను చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా. ఎట్టి పరిస్థితిలో ప్యాకెట్లలో కళ్ళు తీసుకొచ్చి ఇక్కడ శాఖలు పెట్టకూడదు. అరే అందరికీ మైసమ్మ తల్లి అనగానే ఓ యాటలు కోసుకుంటది, కోళ్ళు కోసుకుంటది, కళ్ళు శాఖలు పెడుతుందని. దయచేసి ఇప్పటిదాకా మీకు చూపించిన కదా, కళ్ళు శాఖలు ప్యాకెట్లలో తీసుకొచ్చి అమ్మ ముందు కళ్ళు శాఖలు పోయొద్దు, మీ దండం పెడతా. ఇక్కడ అమ్మవారు సాత్వికము, ఇది వేద ప్రమాణము. ఏదైతే శాస్త్రాలలో చెప్పబడినటువంటి దారి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలోనే ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటది. అందుకే ఈ గత 4 సంవత్సరాలుగా అమ్మవారి ఆజ్ఞ మేరకే మేము ఎవరిని పిలవలేదు. ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తున్నారు అంటే అమ్మవారు మిమ్మల్ని పిలిపించుకుంటే మీరు వస్తున్నారు తప్ప ఇంకా వేరొకటి కాదు. ఎప్పుడైతే అమ్మ మిమ్మల్ని పిలుస్తుందో ఆమె పద్ధతి ప్రకారం మీరు నడవాలి. కానీ నీ భక్తి వేరు, నా భక్తి వేరు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని విర్రవీగి 3 జర్ల నీళ్ళు తాగిన వాళ్ళు చాలా మంది ఉర్రు. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఇక్కడ పద్ధతి శాస్త్ర ప్రమాణము, ఇష్టం వచ్చినట్టు కాదు. మీకు ఏమీ అర్థం కాకపోతే జస్ట్ అమ్మవారికి పాద నమస్కారం చేసి ఆమె ఆశీర్వాదం తీసుకొని ప్రశాంతంగా ఉండండి. 2 నిమిషాలు కూర్చోండి, ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే ఏమైందంటే మన లోపల ఏంది అసలు మనం ఏంది అనే ముచ్చట మనకు తెలవాలిగా. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇక వీడిని తిట్టామా, వాడిని తిట్టామా, వాడిని నాశనం చేసినామా, వీడిని నాశనం చేసినామా, పైసా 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 పైసా, అది తప్ప మనకు వేరే ఆలోచన లేదు. ఇప్పుడు మీరు అందరూ ఏమంటారు అంటే, అన్న నువ్వు ధనకోట మైసమ్మ దగ్గర ఉండి దాని గురించి అట్లా మాట్లాడుతున్నావు అని మీరు అనొచ్చు నన్ను. మీరు నమ్ముర్రి నమ్మకుర్రి, నేను అమ్మవారి విగ్రహం తయారు చేసేటప్పుడు సంకల్పం ఒక్కటే నాది గట్టిగా ఉంది. నేను పైసలు ఎంత అవుతాయి, ఏమైతాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఏందనేది కూడా అస్సలు ఆలోచించలే. ఎంత కష్టమవుతుందో కూడా నేను ఆలోచించలే.
అంతా ఆమె లీల, ఆమె మహిమ. మనం చాలా మంది నాతో పాటుగా చెప్తున్నా, మీరు మంచిగా వినరు అందరు. మనం అందరం ఏమనుకుంటామంటే ఏదైనా గుడికి పోయినాం అనుకో, ఏ ఇలా నేను మళ్ళీ గుడికి పోయినా, నేను ఇలా తిరుపతి పోయినా, నేను ఇలా ఓంకారేశ్వర స్వామి టెంపుల్కి పోయినా అని అందరూ అనుకుంటారు. కానీ అది చాలా తప్పు. మనందరికీ తెలియని ముచ్చట ఏంటంటే, భగవంతుడు మన యందు కరుణించి మన కర్మను మనము తెలుసో తెలియకో చేసిన పాపాల్ని మొత్తం నాశనం చేసి మనకు ఒక కొత్త దారిచ్చి జ్ఞానాన్ని ఇచ్చి విశ్వశాంతికి, ప్రపంచ శాంతికి మనం ఉపయోగపడే విధంగా ఆయనే మనల్ని పిలిపించుకొని దర్శనం ఇచ్చి మనశ్శాంతినిస్తాడు. మనం పోతున్నాం అనే ఒక పెద్ద భ్రమలో ఉన్నాం. ఫస్ట్ దాని నుంచి బయటకు రావాలి. ఎప్పుడైతే ఈ నిజం, ఈ ముచ్చట మనం తెలుసుకుంటామో, అంగీకరిస్తామో, అప్పుడు కదా భగవంతుణ్ణి ఏ గుడైనా సరే మీరు అక్కడికి వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది ఆయన మిమ్మల్ని పిలిచిందా, మీరు ఆయన దగ్గర పోయిర్రా. నిజంగా ఇది ఈ విషయం మీకు ఎవరికైనా అనుభవం అయితే ప్లీజ్ దయచేసి కామెంట్ పెట్టండి. ఎక్కడైనా శాస్త్రం చెప్తుంది, మానవుడు తన ఇష్టపూర్వకంగా దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళలేడు, దైవం యొక్క సంకల్పం ఉంటే మాత్రమే. ఈరోజు ఈ టెంపుల్ కూడా నా ఇష్టపూర్వకంగా జరగలేదు సంకల్పం, పూర్వజన్మ సుకృతం, సేవ చేసే అదృష్టం దొరికింది, హ్యాపీ. ధనం అంటే కేవలం ఇక్కడికి వచ్చి అమ్మ నాకు 10 కోట్లు 50 కోట్లు అని మాత్రం ఎవరు ఆశించొద్దు. ధనం 9 రకాలు ఉంటుంది. సో మంచి సంతానము, అనుకూలవతైనటువంటి భార్య, మంచి సంసారము, పంటలు పండడము, ఉద్యోగంలో గొప్పతనం ఉండడం, పేరు ఉండడము, మనశ్శాంతి ఉండడము, ఇవన్నీ ధనమే. మనకు తెలిసింది ధనం అంటే పైస ఒకటే. ఆ రోజు మల్లన్న స్వామికి అమ్మవారు ధనం ఇచ్చిందంటే ఆయన గుణాన్ని మెచ్చిచ్చింది. ఏం గుణం ఏం మెచ్చింది అంటే అదొక పెద్ద ఎపిసోడు. మనం యాక్చువల్లీ Komuravelly మల్లన్న జన్మరహస్యం అనే సినిమా కోసమే సెట్ వేసినప్పుడే అమ్మవారు వచ్చి వెలిసింది. ఆ తర్వాత అమ్మవారి ఆజ్ఞతోనే సినిమాని ఆపేసి సినిమాని వెబ్ సిరీస్ గా మార్చినాం. ఆ వెబ్ సిరీస్ లో అసలు ఈ ధనకోట మైసమ్మ ఎవరు, మల్లన్న స్వామికి ఎట్లా ధనం ఇచ్చింది అనేది మీకు రాబోయే ఎపిసోడ్లలో తెలుస్తుంది. మొన్న 16వ ఎపిసోడ్ చాలా రోజుల తర్వాత చేసిన కాబట్టి 16వ ఎపిసోడ్ రిలీజ్ అయింది. ఇప్పుడు 17వ ఎపిసోడ్ నుంచి, అంటే ఇప్పుడు ఈ సీజన్ 1లో ఏం చూపిస్తున్నాం అంటే మల్లన్న పుట్టక ముందు కొల్లాపూరి రాజ్యం ఎలా ఉంది, ఏం జరిగింది, వాళ్ళ తండ్రి గారి పాత్ర ఏమిటి, దరిద్ర దేవత ఎందుకు వాళ్ళని ఆహ్వానించింది, మరంతమంది గొప్ప భక్తుడు, ఇట్లాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఈ 17వ ఎపిసోడ్లో ఒక అద్భుతమైనటువంటి విషయం ఏముంటుందంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని కూడా అడుగుతున్న 17వ ఎపిసోడ్ గురించి అంటే, తాంత్రిక శక్తి గొప్పదా, ధర్మం గొప్పదా?
చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ దునియాలో కానీ ఏమంటారంటే ధర్మం ఉన్నోడిని సత్యం ఉన్నోడిని హౌల కానీ కిందకి లెక్క కడుతుంది దునియా. ఓకే, ఎందుకంటే జగన్మిథ్య బ్రహ్మ సత్య. ఈ జగత్తు ఒక పెద్ద మాయ. ఆ మాయలు ఇరికిపోయినోడికి సత్యం ఎప్పుడు అర్థం కాదు. ఆ సత్యం తెలిసిన వాడికే, ఆ సత్యం తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి దిల్ సాఫ్ ఉంటేనే అర్థమవుతుంది. కాబట్టి ధనకోట మైసమ్మ తల్లి దగ్గరికి వచ్చి సనాతన సంప్రదాయానికి విరుద్ధంగా వెళ్ళకండి. ప్రశాంతమైన మనసుతో రండి. అత్యంత భక్తితో అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీరు శాంతిగా ఉండి ఈ ప్రపంచ శాంతికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈరోజు అమ్మవారి యొక్క రూపము అలంకరణమై మీ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను Sri Kamala Arts Komuravelly శ్రీనివాస్. ఇంకేదైనా మీరు నన్ను అడగొచ్చు. చాలా చాలా కామెంట్లు ఉన్నాయి, కానీ పర్టికులర్ ఆ కామెంట్ గురించి ఈరోజు చెప్పిన. సో నెక్స్ట్ మీరు ఎవరు ఏది అడిగినా కూడా నేను మీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. జై ధనకోట మైసమ్మ తల్లి, జై Komuravelly మల్లన్న, జై సత్యంగల తల్లి రేణుకా ఎల్లమ్మ.